Hi everyone, welcome to our channel. నేను మీ యాంకర్ సరిత. ఈరోజు మనతో పాటు డాక్టర్ శ్రీ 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 సింధు మాతాజీ గారు ఉన్నారు. మరి ప్రస్తుతం చాలామంది యూత్ ఎలాంటి సమస్యలకి బాధపడుతున్నారు, ఇలాంటి సమస్యలు ఫేస్ చేసుకుంటున్నారు. అసలు ఆ సమస్య ఒక సమస్య మన వరకు వస్తే దాన్ని ఎలా పరిష్కరించాలి, లేదా అమ్మ దగ్గరికి వస్తే ఎలా పరిష్కరించబడుతుంది, ఆవిడ క్లియర్గా చెప్తుంది. మాట్లాడదాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారమ్మా?
నమస్తే అమ్మ, బాగున్నాను.
ఎస్, మొదటిగా మీ దగ్గరికి వస్తున్నానంటేనే నేను నైట్ నుంచి బాగా ప్రిపేర్ అయిన ఒక క్వశ్చన్ ఏంటంటే vasikarana. అయ్యో, ఈ రోజుల్లో ఎంతగా అంటే అది కాలేజ్ పిల్లల మీద, భార్యాభర్తలు, అసలు ఎలాంటి పర్సన్స్ అన్నా కూడా వాళ్ళు వశీకరించబడుతున్నారు. ఎలా అమ్మా ఇది అంటే ఏం చేస్తారు? vasikarana చేస్తే ఎలాగా మనకి ఆ సైన్స్ తెలుసుకుంటాము, దానికి మేము ఎలాగా విరుగుడు చేస్తాం మీరు మీ మాటల్లో?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మంచి ప్రశ్న అడిగారమ్మా. ఈ మధ్య కాలంలో చాలామంది దీని గురించే బాధపడుతూ వస్తూ ఉంటారు మా దగ్గరకు కూడా. vasikarana అంటే ఏంటంటే ఒక మనిషి వ్యక్తిత్వంతో సంబంధం లేకుండా అతన్ని మెకానికల్గా తన మనసుని తిప్పుకోవడం అన్నమాట మన వైపు. ఇప్పుడు ఒక అమ్మాయికి ఒక అబ్బాయి నచ్చినప్పుడు పువ్వులు, చాక్లెట్స్, బట్టలు ఇస్తారు కదా, అది కూడా తంత్రమే. ఏంటంటే వాళ్ళ మైండ్ని తిప్పుకోవటం, అంటే మనసును మార్చటం, ఇంప్రెస్ చేయటం అన్నమాట. ఇక్కడ ఏంటంటే మంత్రం ద్వారా అట్రాక్ట్ చేస్తారు. అంటే ఏం లేదు, ఇక్కడ ఏకాగ్రత శక్తి, మన ఏకాగ్రత శక్తికి మంత్రబలం అనేది యాడ్ అయింది అనుకోండి, వాళ్ళ మనసుని తన వైపుగా హిప్నటైజ్ చేసుకోవటం, దీనిని మంత్రం అంటారనమాట. మంత్రం అంటే ఏంటంటే మననం చేసేవాడిని రక్షించినది అంటాం. అంటే అతనికి ఇష్టం లేకుండా ఒక వ్యక్తిని తన వైపు తిప్పుకోవటం అనేది అది క్షుద్రమే కదా, క్షుద్రమైన థాట్ కాబట్టి అది క్షుద్ర పూజ, క్షుద్రమైన ఆలోచనే అవుతుంది. భార్యాభర్తలు అనుకోండి, వాళ్ళకు వశీకరణం చేయడంలో తప్పు లేదు. ఇప్పుడు మాకు వచ్చే చాలా కేసులలో నేను డీల్ చేసిన ఒక విషయం ఏంటంటే, ఒక హాస్పిటల్ యజమాని కూతురు హాస్పిటల్ ముందు జ్యూస్ అమ్ముకునే పర్సన్తో లేచిపోయిందన్నమాట. మాకు అర్థం కాలేదు అసలు అంత బాగా చదువుకున్న అమ్మాయి హాస్పిటల్లో ఉన్న కూతురు ఎలా వెళ్ళిపోయింది అని చూస్తే ఆ అమ్మాయి వెళ్ళిన 1 మంత్కి అంతా రిటర్న్ బ్యాక్ అయిపోయింది. అమ్మాయి చెప్తుంది అసలు నాకు ట్రాన్స్లో ఉన్నాను, అలా ఎలా వెళ్ళానో నాకే తెలియదు అని. ఈ విధంగా ఏంటంటే వాళ్ళని ఒక రకమైన ట్రాన్స్లో ఉంచుతారు. ఇది ఎలా జరుగుతుందంటే భోజనం ద్వారా స్వీకరించినప్పుడు అది బ్లడ్లోకి వెళ్ళి బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళ ఆలోచన అనేది మారుస్తారనమాట బలవంతంగా. ఎలా అంటే ఇప్పుడు మనిషి యొక్క పంచమలాలు అంటారు. అంటే మన జుట్టు, వృద్ధి ధాతువులు అంటారు. అంటే పెరిగేవి. అంటే మన శరీరంలో పెరిగే వస్తువులు ఏంటంటే జుట్టు, గోర్లు, కాలు కింద మట్టి, ఇటువంటి వాటిని తీసుకొని ఒక రకమైన పుత్తలి ప్రయోగం అంటారు. అటువంటి ద్వారా వశీకరణం చేస్తారు. ఇంకొకటి మందు పెట్టడం అంటారు. దానిని ఏంటంటే మనిషిలోని కొన్ని చెప్పలేని వస్తువులతో భోజనంలో కలిపి పెడతారన్నమాట. ఇప్పుడు ఒక మనిషిని వశం చేసుకోవాలనుకోండి, వశపరచుకోవాలన్న పర్సన్ యొక్క కొన్ని చెప్పలేనివి కలిపి వాళ్ళకి భోజనంలో పెట్టడం అనేది జరుగుతుంది. అప్పుడు ఏంటంటే ఈ అమ్మాయిని చూస్తేనే అతనికి ఆలోచన రావటం, ఈ అమ్మాయి మీదే మైండ్ ఉండటం, కొంచెం కూడా డైవర్ట్ అవ్వదు, పదే పదే బలవంతంగా ఇంటర్నల్గా గుర్తొస్తూనే ఉంటుంది. అది ఎంతగా గుర్తొస్తుందంటే మరుగుమందు అనేది స్లో పాయిజన్, ఒక రకమైన మూలిక ద్వారా పెడతారు. ఎంతంటే ఇంకా అమ్మాయి కనిపించకపోతే పిచ్చెక్కుతుందా అన్నంత స్టేజ్లోకి వెళ్ళిపోతారనమాట. ఎటువంటి స్టేజ్ అయితే కొన్ని రోజులకు ఆ మరుగుమందు పెట్టిన వాళ్ళకి ఏమవుతుందంటే కాళ్ళు చేతులు పడిపోతాయి, ప్యారలైజ్ అయిపోతారు.
ఇది తర్వాత అమ్మా, అంటే vasikarana వెళ్ళి వచ్చేసిన తర్వాత
తర్వాత జరుగుతుంది. వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలకి మరుగుమందు పెట్టిన పర్సన్ ఏంటంటే ఇలా ప్యారలైజ్ అయిపోతారు. నిజానికి మరుగుమందులు భర్తలు వినట్లేదని, కొడుకులు వినట్లేదని చాలామంది ఆడవాళ్ళు పెట్టేస్తూ ఉంటారు. కానీ ఇలా పెడితే ప్యారలైజ్ అవుతారు, పెట్టకూడదు. ఇదేంటంటే స్లో పాయిజన్ లాంటిది. ఇలాంటివి పెట్టడం ద్వారా ఏంటంటే వాళ్ళ మనసుని బలవంతంగా మన థాట్స్ ఇంజెక్ట్ చేయటం. ఎందుకంటే అంత అవసరం లేదు అంటే ఎక్కువగా ఆలోచించి ఆలోచించి వాళ్ళకి మరాల్ వీక్నెస్ వచ్చేస్తుంది. ఇది ఏంటంటే పూర్తిగా హ్యూమన్ బాడీకి యాస్ట్రల్ బాడీ ఉంటుంది. అంటే యాస్ట్రల్ బాడీ అంటే మనసు బుద్ధి ద్వారా ఏర్పడేదన్నమాట. యాస్ట్రల్ బాడీ మీద ప్రయోగించడం ద్వారా ఎంతసేపు ఆ అమ్మాయి థాట్స్, ఆ అమ్మాయి దగ్గర లేకపోతే పిచ్చెక్కటం, పిచ్చిగా ఆలోచించటం, అదొక సైకోయిజం లక్షణాలు ఉంటాయి. ఈ విధంగా జరగకూడదంటే కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. కాలేజ్ అమ్మాయిలు ఈ మధ్య బాగా రిచ్గా ఉన్నారు కదా అమ్మాయిలు అని చెప్పి భోజనంలో ఫుడ్లో కలిపి ఇచ్చేస్తున్నారు, అమ్మాయిని తీసుకెళ్ళిపోతున్నారు అనమాట పెళ్ళిళ్ళు చేసుకోవడానికి. అంటే బాగా పర్మనెంట్గా సెటిల్ అయిపోవచ్చు, మంచి బాగా ఆస్తున్న అమ్మాయిని చేసుకుంటే అని.
మనం ఏం పని చేయక్కర్లొద్దు, కూర్చో.
కూర్చుంటే అమ్మాయి ఆస్తి సరిపోతుంది, కూర్చొని తినచ్చు అన్న ఉద్దేశంతో కొంతమంది అంటారు. ఫస్ట్ ఏంటంటే వేరే వాళ్ళు ఇచ్చిన ఫుడ్ తినకూడదు.
అవును,
వయసులో ఉన్న అమ్మాయిలు కానీ అబ్బాయిలకు కూడా చేస్తారు. వయసులో ఉన్న అమ్మాయిలకి ఏంటంటే తీసుకెళ్ళిపోవడానికి చేస్తూ ఉంటారు ఈ విధంగా ఫుడ్లో పెట్టడం.
ఏం చేస్తామమ్మా మరి, ఇప్పుడు తోటి ఫ్రెండ్సే కదమ్మా, ఆడపిల్లలు కూడా జరుగుతున్నాయి, అవి కూడా మనం చాలా చూసాం. అసలు పక్కన అమ్మాయిలు బాక్స్ షేర్ చేసుకుంటాం. ఇప్పుడు నేనన్నా ఆఫీస్లో నువ్వేం కూర తెచ్చావు, నువ్వేం కూర తెచ్చావు అనుకుని షేర్ చేసుకుంటాం. మరి అలాంటి పరిస్థితి ఎలా ఫేస్ చేయాలమ్మా? మరి
అలాంటి పరిస్థితి ఏంటంటే చాలా వరకు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. మనం సేఫ్ జోన్లో ఉండాలి అనుకుంటే ఇప్పుడు ఒక పర్సన్ ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు ఒక అమ్మాయి బాగా, నేను చూసిన కేసులలో ఏంటంటే ఒక అమ్మాయి క్లాస్ టాపర్ అంట. అమ్మాయి ఒక 5 years back మొన్న తీసుకొచ్చారు నా దగ్గరికి. ఆ అమ్మాయిని పిచ్చిలాగా చేసేసారు. అంటే అమ్మాయి కనీసం భోజనం చేసి సరిగ్గా బట్టలు వేసుకోవాలన్న కాన్షియస్నెస్ కూడా లేదన్నమాట. అంటే అమ్మాయి క్లాస్లో బాగా చదువుతుందని చెప్పి ఈ విధంగా చేస్తారు. అమ్మాయి మైండే అమ్మాయికి పని చేయడం లేదు. ఆ విధమైనవి కూడా కొన్ని ఉంటాయి. వాళ్ళు ఆల్రెడీ
అంటే తోటి ఫ్రెండ్సే కలిపి అమ్మాయిని
తోటి ఫ్రెండ్సే కలిపి ఇలా చేస్తూ ఉంటారు. ఇటువంటివి ఎక్కువగా మా దగ్గరకు వస్తూ ఉంటాయి. అంటే బాగా చదువుతున్న అమ్మాయిలు కానీ, బాగా అందంగా ఉన్న అమ్మాయిలు, ఈ అమ్మాయి బాగా అందంగా ఉంది అండ్ ఎందుకంటే ఈ క్రూరత్వం ఎక్కువైపోతుంది యూత్లో. ఎలాగైనా దెబ్బ కొట్టాలి, ఎలాగైనా ఎదగనివ్వకూడదు, ఎవరి స్వార్థానికి వాళ్ళు ఈ క్షుద్ర పూజల వైపు, ఈ క్షుద్రమైన తంత్రాల వైపు వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఎందుకంటే మనిషిలో క్రూరత్వం ఎక్కువైపోయింది. ఈ మధ్య ఏంటంటే ఈ 10th వరకు, డిగ్రీ వరకు చదివే పిల్లలు ఏంటంటే నిర్వీర్యం అయిపోతున్నారు. సరైన గైడెన్స్ లేక, వేస్ట్ ఆఫ్ ఇంటర్నెట్లో మేము పూజలు చేస్తాం, అది ఇది vasikarana చేస్తాం అని చెప్పి యాడ్స్ ఇస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటారనమాట. ఇట్లాంటి ఇష్యూస్ చేసుకోవటం, పూర్తిగా జీవితాలు నాశనం చేసుకో.
దానికి తగ్గ చర్యలు ఏం తీసుకోవాలి, అంటే ఎలా జాగ్రత్త పడాలి?
అందుకే మనకు చిన్నప్పుడు మన తల్లులు హనుమాన్ చాలీసా నేర్పించేవాళ్ళు. చిన్నప్పటి నుంచి హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి బాగా, లేదంటే ఏదైనా నామజపాలు చేయాలి. శ్రీరామ్ మంత్రం ఇస్తారు ఇస్కాన్లో.